అందరికీ నమస్కారం అండి. ఈరోజే శివరాత్రి. శివరాత్రి రోజు Sivapuja చేసుకున్నట్లయితే శివానుగ్రహం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. శివుడికి చాలా ఇష్టమైన నారికేళ దీపాన్ని శివరాత్రి రోజు వెలిగించినట్లయితే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ నారికేళ దీపాన్ని శివరాత్రి రోజు ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నారికేళ దీపం ఎలా వెలిగించాలో తెలుసుకుందాము. శివరాత్రి రోజు ఉదయమే లేచి తలస్నానం చేసిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. పూజా గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. దాని మీద కొద్దిగా బియ్యం పోసి ఒక ప్లేటు పెట్టుకోవాలి. స్టీల్ ప్లేట్ మాత్రం పెట్టకూడదు, లేదా విస్తరాకైనా వేసుకోవచ్చు. శివపార్వతుల ఫోటోను పసుపు గంధంతో అలంకరించుకోవాలి. పూలమాలతో శివపార్వతుల ఫోటోను అలంకరించుకున్న తర్వాత మనము నారికేళ దీపం పెట్టాలంటే కొబ్బరికాయ పగలగొట్టాలి. ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని దాన్ని రెండు భాగాలు కూడా సమానంగా వచ్చేటట్లు పగలగొట్టుకోవాలి. అందులో ఒక చిప్పను శివుడికి నైవేద్యంగా పెట్టాలి. మూడు కళ్ళున్న చిప్పను తీసుకొని దాన్ని విస్తరాకు మీద పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఎప్పుడైతే నారికేళ దీపాన్ని వెలిగిస్తామో అప్పుడు శివపార్వతులు అక్కడ ప్రత్యక్షమవుతారు. అందువలన కొబ్బరి చిప్పలో దీపారాధన చేసిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపానికి కొద్దిగా అక్షింతలు వేయాలి. దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ నామము చాలా ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శివుడికి చాలా ఇష్టమైన మారేడు దళాలతో Sivapuja చేసుకోవాలి. శివరాత్రి రోజు శివుడికి చాలా ఇష్టమైన మారేడు దళాలతో Sivapuja చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత పూజ పూర్తయిన తర్ పూజ పూర్తయిన తర్వాత హారతిచ్చి దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఇలా ఇంట్లో నారికేళ దీపం వెలిగించుకున్న తర్వాత దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాలి. శివరాత్రి రోజు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకున్నట్లయితే సకల పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే శివరాత్రి రోజు శివపార్వతులు శివాలయంలో కొలువై ఉంటారు. శివరాత్రి రోజు శివాలయంలో అభిషేకం చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శివరాత్రి రోజు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు మామూలు దేవాలయాల్లో మాదిరి ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. శివాలయంలో నందికి శివుడికి మధ్యలో ఎప్పుడూ నడవకూడదు. శివాలయంలో నంది చెవిలో మన కోరికలు చెప్పుకున్నట్లయితే ఆ కోరికలు నేరుగా శివుడికి చేరుకుంటాయని చెప్తుంటారు.
శివాలయంలో నందికొమ్ముల మధ్య నుంచి శివదర్శనం చేసుకున్నట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివరాత్రి రోజు నారికేళ దీపాన్ని వెలిగించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.